ఇప్పుడు కాళేశ్వరంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇలా మేము రెండు వైపులా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. కార్లో వస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. రోడ్డు మంచి వెడల్పు ఉన్నది, చెట్లు పచ్చదనంగా ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెట్లు చాలా పచ్చగా ఉంటాయి. మనకు ప్రయాణం చేసినా అలిష్ట కాదు.
చక్కగా వాతావరణం
ఈ చెట్లను చూస్తుంటే చాలా అందంగా కనబడుతున్నాయి. చూసిన కొద్దీ వాతావరణం మంచి అనుకూలంగా ఉంది.
వాతావరణం కూడా
చల్లదనంగా ప్రయాణం చేస్తుంటే మాకు ఇంకా చేయాలనిపిస్తుంది అలిష్ట లేకుండా. బండి మీద చూద్దా ఇప్పుడు పోవాలంటే ఇలా వాతావరణం చల్లగా ఉన్నది. ఈ వాతావరణం చల్లగా ఉన్న ఉండటం వల్ల మనం ఎంత దూరమైనా బండి మీద పోగలము. ఇప్పుడు బ్రిడ్జి వచ్చింది. ఇప్పుడు మనం ఈ యొక్క బ్రిడ్జి పై నుంచి పోతున్నాము.
అన్నీ
ఇక్కడ మౌత్ కాకులు ఉండాలి కంపల్సరీ.